హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ముల్లంగి టమాటా చట్నీని చేస్తున్నాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది చట్నీ. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ అంతా వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ కానీ లేదా 2 టేబుల్ స్పూన్స్ కానీ మనం పల్లీలు వేసుకోవాలండి. ఇలాగ పల్లీలు వేసుకున్న తర్వాత బాగా వేయించుకునేసి వేగిన పల్లీలను వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనము ధనియాలు 2 స్పూన్స్, జీలకర్ర 1 స్పూను వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 5 వరకు తీసుకున్నానండి. ఇక్కడ ఎండుమిరపకాయలైనా మనము వాడచ్చు, లేదంటే కారమైనా మనం వేసుకోవచ్చండి. నేను ఎండుమిరపకాయలు ఒక 5 వరకు వేసుకుంటున్నాను. మీకు ఈ ముల్లంగి టమాటా చట్నీ స్పైసీగా కావాలనుకుంటే ఎండుమిరపకాయలను ఇంకా 2 పెంచచ్చండి, అంటే మొత్తము 7గా వేసుకోవచ్చు. ఈ విధంగా ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 5 వేసుకునేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను ముల్లంగి తీసుకునేసి దానికి పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసిన తర్వాత బాగా వేయించుకునేసి మనము ముల్లంగి పీసెస్ అనేది మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. వాటిని కూడా ప్యాన్లో వేసుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలను కూడా స్లైస్గా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. చింతపండు అనేది చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి మనము 1 నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు టమాటో సాఫ్ట్ అవుతుంది, కానీ ఈ ముల్లంగి పీసెస్ అనేది సాఫ్ట్ కావు కదండి. కొద్దిగా వాటర్ అనేది పోసుకునేసి లో ఫ్లేమ్కు ఫ్లేమ్ను చేంజ్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉంటే మనకు ముల్లంగి అనేది మనకు సాఫ్ట్ అవుతుందండి. ఇలాగ ముల్లంగి సాఫ్ట్ అయిన తర్వాత ఒక 1/4 స్పూను పసుపు వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ముల్లంగి అనేది ఈ విధంగా మనకు మెత్తబడిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకునేసి మనము స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. తర్వాత మనము ఈ పల్లీలను మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి తర్వాత ఇది చల్లబడిన ఈ టమాటా, ఈ ముల్లంగి ముక్కలు అన్నీ కూడా మనం వేసుకోవాలండి. వేసుకునేసి ఫైన్గా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకోవాలి. తర్వాత తాలింపు కూడా పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ముల్లంగి టమాటా చట్నీ అనేది తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.